వాసవి జాగృతి ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ V001J క్లబ్ శ్రీ దుర్గా విజయవాడ వ్యవస్థాపక అధ్యక్షురాలు ఆర్యన్ తొండేపు రాధాగుప్తా, అంతర్జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు An. Golden VJF డాక్టర్ తిరువీధి వేణుగోపాల్ ప్రోత్సాహంతో జిల్లా గవర్నర్ ఏఎన్ విజేఎఫ్ ఆలమూరి అమర్నాథ్ సహకారంతో క్యాలెండర్ ఈవెంట్ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని బందర్ రోడ్లోని రిలయన్స్ జ్యువెల్స్లో క్లబ్ సభ్యులతో కలిసి యోగా గురువు శ్రీమతి ప్రవీణ సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా డిప్యూటీ గవర్నర్ దంపతులు ఆర్యన్ వనమ విశ్వేశ్వరరావు, ఆర్యన్ కనకరత్నం మరియు డాక్టర్ సుమంత్ సమక్షంలో యోగా గురువు సభ్యులందరికీ యోగా వల్ల కలిగే ప్రయోజనాలు వివరిస్తూ యోగా శిక్షణ అనంతరం గురువుకి అమ్మవారి పట్టు కండువాతో సత్కరించారు. అనంతరం గుప్పెడు బియ్యం కార్యక్రమంలో భాగంగా 26 నాణ్యమైన బియ్యం బస్తాను ఇస్కాన్ వారి అన్నదాన కార్యక్రమానికి డాక్టర్ సుమంత్ ద్వారా అందించారు. రిలయన్స్ సంస్థ యోగాలో పాల్గొన్న సభ్యులకు అల్పాహారాన్ని అందించారు. అనంతరం తంబోలా ఆటలో పాల్గొన్న వారికి అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్యన్ తొండేపు రాధాగుప్తా, వ్యవస్థాపక కార్యదర్శి ఆర్యన్ ఊటుకూరి మాలితి, వ్యవస్థాపక కోశాధికారి ఆర్యన్ మద్ది వెంకటలక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వేలు చూపుడు వేలు కలిపి ఉంచాలి. టిప్స్ని మూడు వేలు ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి, మోకాళ్ళ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ఓంకారం చేద్దాం 3 పర్యాయాలు. ఓంకారం ఏంటండి? ఇప్పుడేం వద్దండి, తర్వాత చెప్తాను.
ఫర్జానా తదితర ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
అంటే మీకు వజ్రాసనం అలవాటైతే వజ్రాసనంలోనే కూర్చోండి, మేము కూర్చుంటాం రోజంతా కూడా. మీరు వజ్రాసనం ఆసనం అనేది మనం చక్కగా ప్రాణాయామాలు చేసేటప్పుడు చేసుకుంటాం. వజ్రాసనం వేసుకుని కూర్చుంటే మంచిది, కూర్చోండి. ఓకే, కళ్ళు మూసుకోండి ప్రశాంతంగా. ముందుగా దీర్ఘ శ్వాస తీసుకోండి ముక్కు ద్వారా. ఒకసారి ఫ్రీగా రిలీజ్ చేసేయండి, వదిలేయండి. ఓంకారం ఎప్పుడు కూడా శ్వాస తీసుకుని వదులుతూ వదులుతూ ఓంకారాన్ని జపించాలి. ఒకసారి ఫస్ట్ నేను చెప్తాను, ఒకసారి నేను పలికి చూపిస్తాను, తర్వాత మీరు ఫాలో అవ్వండి. దీర్ఘ శ్వాస తీసుకున్నాను, చక్కగా ఊపిరితిత్తులు నిండుగా తీసుకోండి. నాభి స్థానం నుంచి ఆ ఓంకారం అనేది బయటికి రావాలన్నమాట. బ్రీత్ అవుట్ చేసేటప్పుడు ఆ బ్రీత్ అవుట్ చెయ్యం మనం, శ్వాస తీసుకుంటాము, శ్వాస వదులుతూ ఓంకారాన్ని బయటకు వదులుతాం నోటి ద్వారా. ఓకే, మళ్ళీ ఒకసారి చేద్దాం. ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి, దీర్ఘ శ్వాస తీసుకోండి.
మరొకసారి దీర్ఘ శ్వాస తీసుకోండి. ఫైనల్గా ఒక్కసారి చేద్దాం అందరం కలిపి. బ్రీత్ ఇన్, అలానే కళ్ళు మూసుకునే ఉండండి. చక్కగా మీ శరీరం అంతా కూడా మీ చెవుల్లో ఓంకారం ఇంకా మారుమోగుతూ ఉంటుంది. ఆ ఓంకారాన్ని చక్కగా ఆస్వాదిస్తూ ఉండండి. ఓంకారం ప్రణవనాదం. ఓంకారం పలికినప్పుడు నాభి స్థానం దగ్గర నుంచి గొంతు వరకు కూడా మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట. అంటే అనారోగ్య సమస్యలు ఏదైనా ఉంటే అవన్నీ తగ్గిపోతాయి. ఓంకారం చేయటం వల్ల మన బాడీలో దివ్యమైన ప్రకంపనలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. చక్కగా ప్రశాంతంగా మనకి ఆ డే స్టార్ట్ అవుతుంది. ఉదయాన్నే చేసినా లేదా చక్కగా స్నానం చేసిన తర్వాత పూజ చేసుకునేటప్పుడు, పూజ మందిరం దగ్గర కూర్చున్నప్పుడు కానివ్వండి, ఇలా మనం యోగ సాధన స్టార్ట్ చేసుకున్నప్పుడు కానివ్వండి, ఓంకారం చేసుకుంటే మనకి ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మనకు వస్తుంది. మీరు పలకటం ఆపేసిన తర్వాత కూడా మీరు ఇంకా చెవుల్లో ఓంకారం మారుమ్రోగుతూ ఉంటుంది. దాన్ని అబ్జర్వ్ చేయాలి మీరు. ఇప్పుడు చక్కగా రెండు చేతులు నమస్కారం ముద్ర పెట్టుకుందాం. నమస్కారం తీసుకొచ్చి హృదయ స్థానం దగ్గర నిలిపి ఉంచండి. కళ్ళు మూసుకునే ఉండండి ప్రశాంతంగా. అందరం కూడా గురు బ్రహ్మ చెప్పుకుందాం. మనం ఏదైనా సాధన లేదా స్కూల్కి వెళ్ళినా ముందు గురువుల్ని ప్రార్థించుకోవాలి కాబట్టి గురు బ్రహ్మతో స్టార్ట్ చేసుకుందాం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జయ గురుదత్త. ఇప్పుడు రెండు అరచేతులు రబ్ చేసుకోండి వేడి పుట్టేలాగా. మీ వేడిని తీసుకువెళ్ళి ఆ మూసుకున్న కళ్ళ మీద పెట్టుకుని అరచేతుల్ని కళ్ళ మీద ఆనించుకోండి. వేళ్ళని కాదు, అరచేతుల్ని కళ్ళ మీద ఆనించుకుని చక్కగా మీ అరచేతుల్ని చూసుకుంటూ కళ్ళు మూస్తూ తెరుస్తూ బయటకు వచ్చేయండి. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితే గౌరీ, ప్రభాతే కరదర్శనం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అందరికీ శుభ సాయంకాలం అండి. అందరికీ కూడా అంతర్జాతీయ ఏదో చేస్తున్నారు మనకు వద్దులేండి అని వెళ్ళిపోతారు.
ప్రయోగాలు చేస్తుందా?
అట్లా కాకుండా చక్కగా ఓకే. జై గురుదత్త. కళ్ళు రెండు కూడా పెద్దవి చేయండి. ఐబాల్స్ కనుగుడ్లను మాత్రమే శ్వాస తీసుకుంటూ పైకి శ్వాస వదిలేస్తూ కిందికి,
అంతే
శ్వాస తీసుకుంటూ అప్,
మీరు అది మర్చిపోతే స్లిప్ ఫోన్ నెంబర్ చెప్తే పెట్టేసుకోవచ్చు.
శ్వాస వదిలేస్తూ కిందికి.
మీరు ఏ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబర్ చెప్తే చెప్తారు.
Breathe in up,
స్లిప్ మర్చిపోయినా లేదు నెంబర్ వచ్చి పెట్టేసుకోవచ్చు.
breathe out down. Breathe in up,
PDF ఇస్తారు, నేను పీడిఎఫ్ పంపిస్తాను కదా, ఆ పీడిఎఫ్లో చేసుకొని అలా చేసుకోవాలి.
breathe out down. Breathe in center, మధ్యలోకి వచ్చేయండి, మిడిల్కి వచ్చేయండి.
చేయకూడదు.
ఇప్పుడు లెఫ్ట్ రైట్. ఓకే, శ్వాస తీసుకుంటూ లెఫ్ట్ కార్నర్, తల తిప్పకూడదు మేడం.
బ్యాంకులో కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. అందరూ ఏది అడగాలి ఫోన్పే మీద అసలు షోరూమ్ ఫోన్పే వచ్చి చూసేసుకుంటే సేఫ్.
ఐబాల్స్, ఓన్లీ ఐబాల్స్. శ్వాస వదిలేస్తూ right,
ఏ షోరూమ్ వాళ్ళు కూడా ఫోన్పే చేసి ఫోన్పే చేయమని అడగరు.
breathe in left,
వాళ్ళు అడిగారంటే
breathe out right,
online payment, PDF మాత్రం
breathe in left,
ఉంటే దాన్ని చేసుకుని వెళ్ళొచ్చు, లేదంటే వచ్చి
breathe out right,
ఏ మంత్ నెక్స్ట్ ముందు కట్టలేదు కదా,
breathe in left,
June July August ఆగస్టులో కట్టారు.
breathe out right. శ్వాస తీసుకుంటూ సెంటర్కి వచ్చేయండి. ఇప్పుడు నాలుగు దిక్కుల్ని చూసుకునే ప్రయత్నం చేద్దాం. పైకి కిందకు చూసుకున్నాము, ఎడం వైపుకి కుడి వైపుకి చూసుకున్నాం. ఇప్పుడు నాలుగు దిక్కుల్ని కవర్ చేద్దాం. Okay, slowly breathe out down, breathe in left, up, right, down. ఎడమ వైపుకి, పైకి, కుడి వైపుకి, క్రిందికి. Left, up, right, down, left, up, right, down, left, up, right, down. ఇప్పుడు reverse, anti clockwise, right to left. Breathe in right, up, left, down, right, up, left, down, right, up, left, down, right, up, left, down. Breathe in center. ఇప్పుడు ఏం చేయాలంటే కళ్ళని బాగా బ్లింక్ చేయాలి. క్లోజ్ ఓపెన్, క్లోజ్ ఓపెన్, కొంచెం బలంగా. మనకి ఇలా చేయటం వల్ల కంటి నరాల దగ్గర ఒత్తిడి జరిగి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది అనమాట. మనం ఈ వ్యాయామం చేయటం వల్ల మనకి కంటి చూపు అనేది మెరుగుపడుతుంది. మనం ఇప్పుడు పేపర్ చదివేటప్పుడు కళ్ళజోడు పెట్టుకున్నాం అనుకోండి, ఒక 6 మంత్స్ ప్రాక్టీస్ ఇలా చేసామనుకోండి రెగ్యులర్గా, అప్పుడు పేపర్ చదివేటప్పుడు కళ్ళజోడు అవసరం లేకుండా మీకు కొంచెం అంత ఆ సైట్ అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట పాయింట్స్. అలానే చేస్తున్నాం కదా అని కళ్ళజోడు తీసేసి medicines.
Like, subscribe and press the bell icon for new updates.